Welcome to Star9 News.
Andhra Pradesh రాష్ట్రాన్ని పరిశ్రమల హబ్బుగా తీర్చిదిద్దడానికి ముఖ్యమంత్రి నారా chandrababu naidu నిరంతరం కృషి చేస్తున్నారని పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యుడు పి గణబాబు అన్నారు. గోపాలపట్నంలో ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గణబాబు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా chandrababu naidu దావోస్ వెళ్లి పెట్టుబడిదారులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు. దీనికి పెట్టుబడిదారులందరూ సానుకూలంగా స్పందించి పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ముందుకొస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. ys jagan mohan reddy ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఏ పరిశ్రమవేత్త ముందుకు రాకపోవడంతో గడిచిన 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతి యువకులకు ఉద్యోగాలు లేక ఎంతో నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
కొత్త స్టేట్లో 14 నుంచి 19 వరకు ఇన్వెస్టర్ సమ్మిట్స్ విశాఖపట్నంలోనే 3 సమ్మిట్స్ పెట్టుకున్నాం. ప్రతి ఏడాది దావోస్ వెళ్ళి పెట్టుబడిదారుల్ని ఆంధ్రప్రదేశ్ రండి, మీకు ఒక అన్ని రకాల రిసోర్సెస్ ఇక్కడ ఉన్నాయి మీరు అని చెప్పి ఆహ్వానించినటువంటి పరిస్థితి, వారు వచ్చి పెట్టుబడులు పెట్టిన పరిస్థితి కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. మరి చూశారు, మొట్టమొదటి ఏడాది మరలా 2024లో ప్రభుత్వం ఏర్పాటైనాక మొట్టమొదటి భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేటువంటి క్రమంలో దావోస్ నగరం అనేటువంటిది ఒక వేదిక, వరల్డ్ ఫోరం అంతా అక్కడ ఉంది. ప్రపంచంలో ఉండేటువంటి దేశాలన్నీ కూడా అక్కడ పోటీ పడుతూ ఉంటాయి. ఆర్థిక అభివృద్ధిలో ప్రధాన భూమిక వహించేటువంటి ఆ ప్రాంతం అందరూ కూడా ప్రపంచంలో ఉండేటువంటి బెస్ట్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా, టాప్ ఎంటర్ప్రీనర్స్ అందరూ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. మరి అలాంటి వేదికలో మన బ్రాండ్ని మనం మార్కెట్ చేసుకోవడం కానీ వారిని అట్రాక్ట్ చేసుకునే క్రమంలో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ టీం chandrababu naidu గారి నాయకత్వంలో సఫలీకృతులు అయ్యామనే ఒక రకంగా కనబడుతూ ఉంది. ఎంతమంది ఈరోజు అనేక కంపెనీస్ని ఒకవైపు ఫార్మా, మెడికల్ డివైజెస్ కానీ, టెక్నికల్ టెక్స్టైల్, రైల్ కాంపోనెంట్ కానీ, అలాగే స్విట్జర్లాండ్ కంపెనీస్ ఏవైతే స్విస్మెన్, ఓర్లికాన్, యాంగ్స్టిస్టర్స్, స్విస్ టెక్స్టైల్ సిఇఓస్తో కానీ, అదేవిధంగా అనేక మంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి వారు అందరినీ కూడా ముఖ్యంగా రాష్ట్రాన్ని ఒక green energy, green hydrogen global హబ్గా మార్చడానికి ప్రయత్నాలు చేయటం, అదేవిధంగా మార్క్ సంస్థ ఏదైతే ప్రపంచంలో అతిపెద్ద సముద్ర రవాణా కంపెనీల్లో ఒకటైనటువంటిది డెన్మార్క్కి సంబంధించిన మార్క్స్ కంపెనీ వాళ్ళతో విశాఖలో కానీ తిరుపతిలో కానీ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను ఒకటి ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కార్ల్స్బర్గ్ కానీ ఏదైతే ఆర్సెలర్ మిట్టల్ మనకి అనకాపల్లిలోనే స్టీల్ ప్లాంట్ లక్షలాది రూపాయలతో పెట్టుబడి పెట్టబోయేటువంటి వారితో కూడా లక్ష్మీ ఎన్ మిట్టల్తో వాళ్ళతో కూడా కలవటం, గూగుల్ క్లౌడ్ సిఇఓతో కానీ, పెట్రోనాస్ మలేషియాకి చెందినట్టు పెట్రోనాస్ కానీ, ఫుడ్ అండ్ బెవరేజ్లో ప్రపంచంలోనే రెండో స్థానం ఉన్న పెప్సికో కానీ, ఇట్లా అనేక మంది బిల్ గేట్స్ గారితో కూడా కూర్చొని మనకి మన ప్రాంతం గురించి, మన రాష్ట్రం గతంలో ఉండేటువంటి పరిచయాలు కానీ, chandrababu naidu గారి అనుభవాలు కానీ, ముఖ్యంగా.